నా జీవమంతయు నీతో నిండా జీవసింపుము. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృపయు సమాధానం కూడి వచ్చి మనందరికి నిండుగా మెండుగా ప్రభు ప్రసాదించును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలోంచి దేవుని యొక్క వాక్యమును పఠించుకుందాం. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవయో ఇరవయో వచనాన్ని చదువుకుందాం. ఇరవై ఇరవై ఒకటి.
అందుకైన మీ అల్ప విశ్వాసం చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును.
అందుకైన మీ అల్ప విశ్వాసం చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగాని అది పోవును.
మీకు అసాధ్యమైనది ఏమీ ఉండదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
మీకు అసాధ్యమైనది ఏదియు నుండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ యొక్క మాట ప్రభు ఎందుకు చెప్తూ ఉన్నారంటే, మరి శిష్యులైన వారికి విశ్వాసం గూర్చినటువంటి విషయాన్ని దేవుడు ఏం చేస్తున్నారు? నేర్పిస్తూ ఉన్నారు. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి అన్నవనటకు రుజువైనది. చాలామందికి రకరకాల విశ్వాసాలు ఉంటాయి. ఆ విశ్వాసాలు దేవునికి సంబంధించిన విశ్వాసం వేరు, లోక సంబంధమైన విశ్వాసము వేరు. దేవునికి సంబంధించిన విషయ విశ్వాసము మన ఆత్మీయ జీవితాన్ని చిగురింప చేస్తుంది, వృద్ధిలోనికి తీసుకొస్తుంది. ఆత్మీయ ఆశీర్వాదములు, ఆత్మీయమైన దీవెనలు, ఆత్మీయ ఎదుగుదల, ఆత్మీయ జ్ఞానము, ఆత్మీయ వివేచన, ఆత్మ బుద్ధి, ఇవన్నీ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు దైవిక సంబంధమైనవన్నీ కూడా మనలోనికి వస్తాయి. అది కూడా దేవుని వాక్యమును విశ్వసిస్తున్నప్పుడు విశ్వాసం వృద్ధిలోనికి వెళ్తుంది. దేవుని వాక్యం ఏం చేయాలి చెప్పండి? వినాలి, విశ్వసించాలి. చాలామంది దేవుని వాక్యం చదువుకుంటాం, కానీ ఏం చేయమండి? నమ్మం. నమ్మలేదు కనుక ఆ పని చేయము. కనుక క్రియలతో కూడినటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. ఏ విశ్వాసం ఉండాలండి? క్రియలు లేని విశ్వాసము మృతమైనది. కనుక విశ్వాసం ఏముండాలంటే క్రియ ఉండాలి, యాక్షన్ అనేది ఉండాలి. ఇప్పుడు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అన్నారు. నమ్మటము అనేది చిన్న విషయం కాదండి, చాలా పెద్ద విషయం.
చాలామంది ఏమనుకున్నారంటే నమ్మడం చాలా చిన్న పని అనుకుంటారు. యేసయ్య చెప్పింది ఎంతంటే ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల. ఆవగింజంత విశ్వాసం ఉండాలి అంటే నీలో కొండంత అవిశ్వాసం పోవాలి. ఏమో చెప్పండి? కొండంత అవిశ్వాసం పోతే నీకేం కుదురుతుంది? ఆవగింజంత విశ్వాసం కుదురుతుంది. ఆవగింజంత విశ్వాసము ఆ కొండంత అవిశ్వాసాన్ని ఏం చేస్తుంది? సముద్రంలో పడవేయగలిగే శక్తి ఆవగింజంత విశ్వాసానికి ఉంది. మనిషి విశ్వాసము అనేసరికి చాలా విషయాల్లో ఏమవుతాడు? వెనకబడతా ఉంటాడు. కష్టాలు వస్తే విశ్వాసము నిలబడదు, బాధలు వస్తే, ఇబ్బందులు వస్తే, శోధన వస్తే విశ్వాసం ఏమైపోద్ది? ఏమవుతుంది? తుఫాను వస్తే ఏమవుతుందండి? గడ్డిల్లు ఏమవుతుందండి? అందరికీ తెలుసు కదా, ఇక్కడ గడ్డిల్లు ఉండే అంతకుముందు ఏముండే చెప్పండి? తుఫాను వచ్చినప్పుడల్లా మొత్తం ఎగిరిపోయి మట్టిల్లు ఏమైపోయేది? కూలిపోయేది, పడిపోయేది. కనుక పునాది మీద కట్టబడినటువంటి ఇల్లు పడేది కాదు. కారణం ఏంటంటే అది గట్టిగా ఉన్న స్థలంలో రాతి మీద ఏమైంది? కట్టబడింది కనుక. అలాగే క్రీస్తు నందు విశ్వాసము బండ మీద కట్టబడినటువంటి ఇల్లును పోలి ఉంటుంది, బుద్ధిమంతుని పోలి ఉంటుంది. అలాగే ఇసుకలో కట్టినటువంటి ఇల్లు ఏమైపోయిందండి? కూలిపోయింది. మన విశ్వాసం ఇసుక లాంటిదా, రాయి లాంటిదా చెప్పాలి? అంటే రాయి లాంటి విశ్వాసం ఉందా, ఇసుకలాగా జర్రమని జారిపోయే విశ్వాసం ఉందా? విశ్వాసం ఎలా ఉండాలి చెప్పండి? రాతిలా ఉండాలి. బండ లాంటి, క్రీస్తు లాంటి విశ్వాసం మనకి ఉండాలి. యేసు ప్రభు వారికి ఉన్నటువంటి విశ్వాసం మనలో ఉండాలి. ప్రభు లాజర్ని బ్రతికించాలంటే చిన్న విషయం చెప్పండి. అలాగే ప్రభు అంటారు, పక్షవాయువు గలవాడిని, నా కుమారుడు నీ పాపం క్షమించబడి ఉన్నాయి, నీ పరిగెత్తుకుని ఇంటికి వెళ్ళిపో అని అంటే చాలా మంది లోపల కొనుక్కుంటా ఉన్నారు. ఈయన ఎలాగో మనుషుల పాపాలు క్షమిస్తా ఉన్నాడు. ప్రభు అందుకు అంటారు కదా, ఏమంటే పాపాలు క్షమించడం ఈజీ అనుకుంటున్నారా? నీ పరిపెత్తుకుని ఇంటికి వెళ్ళిపో అన్న సులభం అనుకుంటున్నారా? కాదు. అంతటి అధికారము, విశ్వాసము, నమ్మకం నాకు నా తండ్రి మీద ఉంది కనుక నేను ఏం చేయగలుగుతున్నాను? ఆ మాట పద ప్రయోగం చేయగలిగితే దాన్ని నెరవేరుస్తుంది ఎవరు? నా పరలోకపు తండ్రి ఆ పని చేస్తున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసయ్య మాట పలుకుతున్నారు. మాట ఏమవుతుందండి? కార్యం చేస్తా ఉంది. అంటే మాట పలుకుడం వెనకాల ఏముంది అంటే విశ్వాసం ఉంది. అలాగే మన జీవితంలో ప్రార్థన వెనక ఏముండాలి చెప్పండి? ఉట్టి ప్రార్థన అంటే ఏ కార్యాలు జరగవు. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని ఏం చేస్తుంది? స్వస్థపరుస్తుంది.
విశ్వాసం లేకుండా ప్రార్థన చేసే స్వస్థత రాదు. విశ్వాసం లేకుండా ప్రార్థన చేసే కార్యాలు జరగవు. విశ్వాసం లేకుండా ఏదైనా అవ్వాలి అనుకుంటే జరగని పని. నమ్మకం ఉండాలి, విశ్వాసం అనేది ఉండాలి. విశ్వాసము సాలిడ్గా ఉండాలి, గట్టి విశ్వాసం కలిగి ఉండాలి, దృఢ విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఆ విశ్వాసం మన జీవితాన్ని ఏం చేస్తుందండి? క్రీస్తులో నిలబెడుతుంది. ఏం నిలబెడుతుందండి? క్రీస్తులో నిలబెడుతుంది. కనుక క్రీస్తులో నువ్వు నిలిచి ఉండాలంటే ఏముండాలి చెప్పండి? అట్టి గొప్ప విశ్వాసం మనము కలిగి ఉండాలి. రక్తస్రావ రోగి మనస్సులో అనుకుంది ఏమని అంటే, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా నమ్మకంతో వెళ్ళింది, కానీ ఏమవలేదంటే ఆవిడకి రోగం కుదరలేదు, స్వస్థత రాలేదు, ఇంకా ఎక్కువైనటువంటి బాధ పెరిగిపోయింది. తను ఇక దిక్కు లేనివాడికి దేవుడే దిక్కు అని కదా అందరూ విడిచిపెట్టిన తర్వాత ఆవిడకి ఇప్పుడు విశ్వాసం కలిగింది అన్నమాట. మీరు కూడా ఎంతమందికి సువార్త ప్రకటిస్తే వాళ్ళు బాగున్నప్పుడు మీరు చెప్పండి, అస్సలు వినరు మీ మాట. వాళ్ళకి పరిస్థితి చాలా దారుణంగా ఉన్న టైంలో మీరు వెళ్ళండి, మీరు చెప్పిందల్లా నమ్ముతారు. అంటే అర్థం ఏంటండి? ఏ హోప్ అయితే వాళ్ళకు ఉందో హోప్ లేదు. ఇప్పుడు నిరాశ నిస్పృహలో ఉన్నవాడికి నీవు విశ్వాసంతో వెళ్ళి దేవుడి మాటలు చెప్తే ఆ వ్యక్తిలో ఎంప్టీ మైండ్ అన్నమాట. అంటే ఏంటి? ఇంకా నాకు ఏమీ లేదు, నాకేమీ తోచదు, ఇక నాకు ఏ దేవుడు లేడు అని వాళ్ళు ఏమవుతారు? They are mentally fix అయినప్పుడే you have to go and fill with the faith on God. దేవుడి మీద ఏం చేయాలి? విశ్వాసాన్ని నింపడానికి మనం వెళ్ళాలి. అప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తారు చెప్పండి? ఆ నమ్మకంతో, ఆ విశ్వాసముతో ఆ వ్యక్తి బలపరచబడతారు. కనుక విశ్వాసం అనేది ఒకరిలో నుంచి ఒకరిలోనికి ఏమవ్వాలా? ట్రాన్స్ఫర్ అవ్వాలి. విశ్వాసం ఏమవ్వాలి? ఒకరిలో నుంచి ఒకరిలోనికి ట్రాన్స్ఫర్ అవ్వాలి. అలా ట్రాన్స్ఫర్ అవ్వాలి అంటే ముందు మనం విశ్వాసం కలిగి ఉండాలి. మనలోనే విశ్వాసం లేకపోతే పక్కన వాడి విశ్వాసం ఏం చెప్తామండి? చెప్పగలుగుతారా? చాలామంది సువార్త లేక మీ సాక్ష్యాన్ని లోకల్లో మనుషులకి చెప్పడానికి ఎందుకు సంశయపడతారంటే వీళ్ళకి సరైన నమ్మకం దేవుడి మీద లేదు. ఎందుకంటే వీళ్ళు చెప్పరు. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారంటే లోకము ఈ దినాల్లో యేసుక్రీస్తు ప్రభువారిని గౌరవపదంగా తీసుకోవట్లే. కొంతమంది తీసుకుంటారు, కొంతమంది ప్రభువుని ఏం చేస్తున్నారు? అనాలోచితమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు చెప్పాలంటే వల్ల అవుతుందా చెప్పండి? యేసు గురించి చెప్తే ఏమంటారు? నువ్వు నమ్ముకో, నువ్వు బాగుపడు, ఆ తర్వాత నాకు చెప్పు అంటారా లేదా? మన జీవితము బాగుపడిన తర్వాత చెప్తే జనాలు ఏం చేస్తారు? మనల్ని నమ్ముతారు. మన జీవితమే బాగోలేనప్పుడు ఎవరికైనా చెప్పగలమా అండి? చాలామంది ఏమంటారు తెలుసా? ఏమంటే యేసు ప్రభువుని నమ్ముకుంటే అన్నీ బాగుంటాయి. ఇది నిజమా అబద్ధమా చెప్పాలి మీరు. యేసు ప్రభువుని నమ్ముకుంటే అన్నీ బాగుంటాయి అనేది నిజమా అబద్ధమా?
నిజమండి, యేసు నమ్ముకుంటే అన్ని బాగుంటాయా? కొంతమంది ఇలా అంటున్నారు, కొంతమంది ఇలా అంటున్నారు. అంటే చాలా డౌట్ఫుల్గా ఉంటున్నారు అన్నమాట. యేసు ప్రభువుని నమ్ముకుంటే అన్నీ బాగుంటాయా అంటున్నా. లోకంలో అన్నీ బాగుంటాయా చెప్పాలి మీరు. అన్నీ బాగుంటాయా? రోజు కష్టాలు వస్తాయి, రోజు శోధన వస్తుంది, రోజుకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి, రోజు పోరాటం జరుగుతూ ఉంటుంది, రోజు సాతాను గారితో యుద్ధం జరుగుతూ ఉంటుంది, రోజు లోకంతో యుద్ధం జరుగుతూ ఉంటుంది, రోజు నీలో ఉన్న పాపంతో యుద్ధము జరుగుతూ ఉంటుంది, రోజు నీలో అశాంతి రగులుతూనే ఉంటుంది. ఇది విశ్వాసంతో నువ్వు ఓడించి నిలబడగలిగినప్పుడే నీవు విజేతవు. లేకపోతే నీవేమైనట్టండి? ఓడిపోయినవాడు. ఎవరు చెప్పడం మనం? విశ్వాసి అని అంటే అర్థం ఏంటంటే విజయాన్ని పొందిన వాడి నిజమైనటువంటి విశ్వాసి. ఏ విజయం పొందాలా? పాపం మీద విజయం, లోకం మీద విజయం, నీ యొక్క మనస్సు మీద హృదయం మీద విజయం. నీవు దేవుని వశంలోకి వెళ్తే విజయం, నీవు దేవుని కంట్రోల్లో నడిపింపబడితే విజయం. ఇదే నిజమైనటువంటి విశ్వాసం. అది లేనప్పుడు నీవు విశ్వాసివి కాదు, డమ్మీ విశ్వాసి. ఏ విశ్వాసి చెప్పండి? ఏ విశ్వాసి చెప్పాలి మీరు? డమ్మీ విశ్వాసి అంటే అర్థం ఏంటంటే the name sake faith only. అంటే ఏంటి? జనాలు నమ్మడానికి ఒక నమ్మకం అనేది ముసుగేసుకొని ఏం చేస్తున్నాం? బ్రతుకుతున్నాం. కానీ నిజమైన విశ్వాసం మనలో లేదు. విశ్వాసం అంటే ఎలా ఉండాలంటే తెగింపు కలిగినట్టు విశ్వాసం ఉండాలి. ఎలా ఉండాలి చెప్పండి? తెగింపుతో కలిగినటువంటి విశ్వాసం అంటే నమ్మకం ఎలా ఉండాలి అంటే చెప్తే విని ఫాలో అయిపోవాలి. చెప్తే విని ఏం చేయాలా? ఫాలో అయిపోవాలి. విని ఫాలో అవనోడు ఏం చెప్తాడు? విశ్వాసం అవుతాడా? విధేయత కలిగి వినయ మనస్సుతో అంగీకరించి నెరవేర్చేవాడు నిజమైనటువంటి విశ్వాసం. ఏం చెప్పండి? విధేయత కలిగి వినయముతో నమ్మి దేవుడు చెప్పిన మాటని ఫాలో అయ్యేవాడిని ఏమంటారు? విశ్వాసి అంటారు. అవిధేయత కలిగి అవినయము కలిగి దేవుని మాట లెక్క చేయని వాడిని ఏమంటారు చెప్పండి? అవిశ్వాసి. ఏమంటారు? అవిశ్వాసి. కనుక విశ్వాసి దేవునిలో బ్రతుకుతాడు. అందుకని ఎవరి మూలంగా బ్రతకాలంటే మనం నీతిమంతుడు విశ్వాస మూలంగా ఏం చేస్తాడండి? జీవించును. దేనివల్ల జీవిస్తాడంట? విశ్వాస మూలంగానే ఆత్మీయులు జీవిస్తాడు. విశ్వాసం లేకుండా జీవిస్తాడా?
మీరు ఒక మాట గమనించాలి. అపోస్తుల పౌలు అలాగే అపోస్తులు అందరూ కూడాను వారి వారి జీవితాల్లో శ్రమానుభవ స్థితి కలిగి ఉన్నారు. కానీ వారికి ఎవరికి కూడా లోకంలో సుఖశాంతులు అనేవి లేవు. దేవునిలో శాంతి ఉంది కానీ ఏం లేదు చెప్పండి, లోకంలో వాళ్ళకి ఎటువంటి ఆనంద సంతోషాలు లేవు. అంటే లోకాన్ని త్యజించినటువంటి వీరులు వీళ్ళు, లోకాన్ని వదిలేసినటువంటి వీరులు వీళ్ళు, దేవునితో సన్ సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. కనుకనే వారు అంటే కార్యాలు జరిగాయి, వారు మాట్లాడితే కార్యాలు జరిగాయి, వారు విశ్వసిస్తే కార్యాలు జరిగాయి, వారు ప్రార్థన చేస్తే కార్యాలు జరిగాయి, వారు దీవిస్తే కార్యాలు జరిగాయి. ఎందుకంటే వారు నిజంగా దేవుని మీద సంపూర్ణంగా హండ్రెడ్ పర్సెంట్ ఏం చేశారు? ఆనుకుని ఉన్నారు కనుక వారు కార్యాలు చేశారు. ఈ రోజు అలా ఉన్నారంటే బోధకులు అలా ఉన్నారా? అంత డ్రామా అన్నమాట. ఏం చెప్పండి? డ్రామా అన్నమాట. ఆర్టిస్టులు అయిపోయారు. చాలా మంది ఏం చేస్తారు? లోక సంబంధమైనటువంటి ఆర్టిస్టులు. నన్నును భక్తులను ఈనాడును కృపతోను, నన్నును భక్తులను ఈనాడును కృపతోను, ఇలా మన్నించును మా పాపరాశులను మాపివేయు దేవా, ఇలా మన్నించుము మా పాపరాశులను మాపివేయు దేవా. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, విశ్వాసము అంటే నిజమైనటువంటి ఉన్నది ఉన్నట్టుగా లేనిది నమ్మటమే విశ్వాసం. ఇప్పుడు మన మధ్యలో దేవుడు ఉన్నాడా లేడా చెప్పాలి. మీరు ఏం నమ్ముతారు? ఈ వాక్యం నమ్మాలి. ఇక్కడ ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ప్రార్థించో వారి మధ్యలో నేను ఉంటానన్నారు కనుక ఈరోజు ఎవరున్నారు మన మధ్యలో? దేవుడు ఉన్నాడా లేదా? ఉన్నారని నమ్ముతున్నారా? నమ్మితే ఏం జరగాలి? ఇప్పుడు దేవుడు మహిమ చూడాలి కదా, మీరు చూడగలుగుతున్నారా? అంటే దేవుడు మహిమ కనిపిస్తుందా? దేవుడు కనిపిస్తున్నాడా? కనిపించట్లేదు కదా ఎవరికి కూడా. ఎందుకు కనిపించట్లేదు? ఏ నేత్రాలు కనిపిస్తాడు? ఈ నేత్రాలకు కాదు, అంతరంగ నేత్రానికి కనిపిస్తాడు. అంటే గోచరం అవుతాడు. ఆయన ఉన్నాడు అని తెలుస్తుంది. ఎప్పుడు అంటే నీవు ఆయన ఉన్నాడని నమ్మితే. అదే హెబ్రీయులకు రాసిన పత్రికలో దేవుడు చెప్తున్నాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యము.
సాధ్యము.
ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తాను వెదుకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా.
ఫలము దయచేయు.
ఈరోజు ఏం పొందుకోవడానికి వచ్చారో అది మీరు నమ్మి పొందుకొని వెళ్ళడమే మీ పని.
ఇచ్చేవాడు ఆయన, విశ్వాసంతో తీసుకునేది మీరు, ప్రార్థన చేసేది నా పని, అంతే. మీ పక్షాన్ని ఏం చేస్తాను? ప్రార్థన చేయటం నా మా పని, విశ్వసించుట మీ పని, కార్యము జరిగించుట దేవుని పని. దిస్ ఈ మూడు కూడా సరైనటువంటి రీతిలో జరగాల. పాస్టర్ గారు ప్రార్థన చేసినా కూడా మీకులో విశ్వాసం లేకపోతే, పైన దేవునికి మీ విశ్వాసాన్ని సరిగ్గా లేకపోవడం బట్టి ఆయన ఇవ్వకపోతే మీలో విశ్వాసం పెరుగుతా, విశ్వాసం పెరుగుతా? ఏమంటే విశ్వాసం పెరుగుతా, విశ్వాసం పెరుగుతా? చాలామంది ఏమంటారంటే, అయ్యగారు మీరు ప్రార్థన చేస్తున్నారు కనుక మా కార్యాలు ఏమి జరగట్లేదండి అంటే, లోపం నాదా మీదా పైన వాడిదా చెప్పాలి. ఎవరిది లోపము? నమ్మే విశ్వాసం నీలో లేనప్పుడు, ప్రార్థించినప్పుడు వినే దేవుడికి ఏం లేదు, ఇచ్చే దేవునికి నీవు ఇష్టపూర్వకంగా లేవు. ఎందుకంటే నీ విశ్వాసం ఆయన మీద కరెక్ట్గా లేదు కనుక నీకు ఇవ్వట్లేదు. నమ్ముట నీ వలనైనప్పుడు నమ్మువానికి సమస్తం ఏం చెప్పండి? సాధ్యము. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటికి, నిరీక్షింపబడు వాటికి అంటే అర్థం ఏంటంటే ఏదైతే నిరీక్షిస్తున్నామో వాటి యొక్క నిజ స్వరూపము, అంటే మనం ఏదైతే అనుకుంటున్నామో దాని యొక్క నిజ స్వరూపమే విశ్వాసం. లేనిది ఉన్నట్టుగా కనిపించేది విశ్వాసం. అంటే ఫర్ ఎగ్జాంపుల్, రేపు ఎగ్జామ్, ఈరోజు ఎగ్జామ్ రాసి ఒక నెల రోజులు అయింది, రిజల్ట్ వస్తుంది అనుకోండి. రేపు ఏమొస్తుంది? రిజల్ట్ వస్తుందంటే the student will think, దేనికోసం నిరీక్షిస్తాడు? రిజల్ట్ కోసం ఆలోచిస్తూ he will examine how am I write the exam, నేను ఎలా ఎగ్జామ్ రాశాను అని ఏం చేస్తాడు? ఒకసారి రివైండ్ చేసుకుంటాడా లేదా? రివైండ్ చేసుకున్న తర్వాత అతనికి ఎక్కడ రాంగ్ ఉన్నాయో ఎక్కడ రైట్ ఉన్నాయో ఒక ఐడియా అనేది వస్తుంది. ఏమొస్తుంది చెప్పండి? ఒక ఐడియా అనేది వస్తుంది. దాన్ని బట్టి ఇంట్లో వాళ్ళు ఎవరో అడుగుతారు, ఏమని, పాస్ అవుతావా అంటే కొంచెం డౌట్ ఉంది బట్ అయిపోవచ్చు అని నమ్మకం అంటే అనిపిస్తుంది అన్నారు అనుకోండి. రిజల్ట్ రాగానే అయిపోయారు అనుకోండి, పాస్ అయిపోయారు అనుకోండి, సంతోషమా కదా? అంటే దేని వల్ల వచ్చింది విజయం అంటే విశ్వాసం వల్ల కాదు, అక్కడ రాసినటువంటి దాన్ని బట్టే, అక్కడ ఉన్న పెర్ఫార్మెన్స్ బట్టి ఈ వ్యక్తికి తన మీద తనకు నమ్మకం కలిగి ఆ వచ్చిన రిజల్ట్లో ఏమొచ్చింది? పాజిటివ్ అనే రిజల్ట్ వచ్చింది. అక్కడ రాయకుండా వీడు గుడ్డిగా నమ్మినా ఏం రాదు విశ్వాసం. చాలామంది పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, అంటే మన దగ్గరకు ఎవరు రాలేదు, ఎందుకంటే బయట వేరే దగ్గర ఆంధ్రప్రదేశ్ అన్నమాట, అన్నింటిలో పేరు వస్తుంది అన్నమాట. పెన్ను తీసుకెళ్ళి అయ్యగారి చేతులు పెట్టి, పాస్టర్ గారు పెన్ను ప్రార్థన చేసి ఏం చేయండి, మా అబ్బాయికి ఇచ్చేయండి, బాగా రాస్తాడు.
పెన్ను ప్రార్థన చేసిస్తే వాడి బుర్రలో జ్ఞానం ఎవరు రాస్తారండి? చదవకుండా ఎవరైనా ఎగ్జామ్ రాస్తే పాస్ అవుతారా చెప్పండి? ఒకవేళ అలా పాస్ చేస్తే దేవుడు ఫ్రాడ్ అంటారా లేదంటారా చెప్పండి? మీ పిల్లవాడు చదవకుండా, మీ పిల్లవాడు కష్టపడకుండా, మీ పిల్లవాడికి ఏమీ కూడా లేకుండా ఎగ్జామ్లో పాస్ అయిపోవాలని పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయమంటే ఆ ప్రార్థన చేసినోడు తప్పు, ఆ వినే దేవుడి కంటే నీకు బుద్ధి లేదేట్రా అంటాడు దేవుడు. ఏమంటారు చెప్పండి? నువ్వు ప్రార్థన అయితే చేసావు, వాడు ఏం చేయలేదు, చదవలేదు. కనుక మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యగారు మీరు ప్రార్థన చేశారు కానీ ఏమవ్వలేదు, మా పిల్లోడు పాస్ అవ్వలేదని. చదివితే పాస్ అవుతాడు కానీ ప్రార్థన చేస్తే పాస్ అవుతాడు. ఎక్కడైనా బైబిల్లో రాసిందంటే పాస్ అవుతారని ఎగ్జామ్లో చెప్పాలి మీరు. స్టూడెంట్స్, మీకు ఒకసారి నేను చెప్తానమాట, స్టూడెంట్స్ ఏమని ప్రార్థన పెడతాం రండి, ఉపవాస ప్రార్థన మీ అందరి కోసం, ఎగ్జామ్స్ కోసం ప్రార్థన పెడతానంటే మీరు రావాలి. అప్పుడు ఎందుకు రావాలో తెలుసా? మీకు చదువు మీద ఆసక్తి కలిగి మీరు ఇష్టాబుద్ధితో కష్టపడి చదువులాగిన మీకు జ్ఞానం అంటే మెమొరీ పవర్ పెరగడానికి, మీరు ఎగ్జామ్లో బాగా ఎగ్జామ్ రాయటానికి అయితే ప్రార్థన చేస్తాను. కానీ నువ్వేం చదవకుండా, కష్టపడకుండా, ఇష్టపడకుండా ఎగ్జామ్కి వెళ్ళి రాసేసి ఆ తర్వాత వచ్చి పాస్టర్ గారు ప్రార్థన చేయడం మాత్రం అంటే కుదరదు. లోపాలు ఉంటాయి. నేను పుస్తకం తీసినప్పుడు నిద్ర వచ్చేస్తుంది పాస్టర్ గారు అంటే ఇది ఒక లోపం. ఈ డిసార్డర్ని ఏం చేయాలా? With counselling it will be eradicated. అంటే ఏంటి? ఆ పిల్లవాడు కానీ ఆ స్టూడెంట్ కానీ కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఏమని? నువ్వు నిద్ర వస్తే ఒక టీ పెట్టుకో, లేకపోతే ఒక గ్లాస్ మంచినీళ్ళు పక్కన పెట్టుకో, ఆ గ్లాస్లో నీళ్ళు ఇలా ముంచి అప్పుడప్పుడు ఏం చేయి, నిద్ర వచ్చినప్పుడల్లా కళ్ళు శుభ్రంగా తుడుచుకో, కాసేపు లేచి ఒక వాక్ చెయ్యి. ఏం చెయ్యు, ఓ రెండు సార్లు అటు ఇటు తిరుక్కొని వచ్చి కూర్చొని మళ్ళీ పుస్తకం చదివితే ఎక్కుతుందా లేదా? ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగితే ఎక్కుతుందా లేదా? ఒక గ్లాస్ టీ తాగితే ఎక్కుతుందా లేదా? ఇష్టపూర్వకంగా ఏం చేయాలా? ఒక మెమొరీ అంటే ఒకడికి అంటాడు, అయ్యా నాకు జ్ఞాపక శక్తి ఉండట్లేదు, ఏంటి ఏం చేయాలి అంటే కొంచెం కొంచెం చదవాలా. ఏం చదవాలి? చదవండి. చిన్న చిన్న విషయాలు గుర్తుపెట్టుకుంటే పెద్ద పెద్ద విషయాలు ఏం చేయగలుగుతాడు? గుర్తుపెట్టుకోగలుగుతాడు. ఇవన్నీ కూడా సింపుల్గా తేలిపోయి వాటిని ఎవరి దగ్గర తెస్తాం చెప్పండి? మనం దేవుడి దగ్గర తెచ్చే ఎగ్జామ్లో పాస్ అయిపోయి ప్రభు నువ్వే నాకు దిక్కు తండ్రి, మరి పాస్ అయిపోయి మా అమ్మ మా నాన్న కర్ర తీసుకుని కొడతారు ఏసయ్య, దయ చూపించండి ఏసయ్య, కనికరించండి ఏసయ్య అని ఏం చేస్తారండి? ప్రార్థన చేస్తూ ఉంటారు. ఈ దినాల్లో కూడా ఆ పిల్లల మనస్తత్వాన్ని చూసి మన పాస్టర్లు కూడా ఏం చేశారంటే పిల్లల్లా తయారయ్యారు అన్నమాట.
ఏం లేదు నాన్న, నేను ప్రార్థన చేస్తున్నాను కదా, డాడీ ప్రార్థన చేస్తాను నీకోసం, ఏమైపోద్ది?
పాస్ అయిపోతుంది.
You will pass out. నేను చెప్పేసాను, ప్రొఫెసీ చెప్పానంటే ఏమైపోద్ది? నువ్వు పాస్ అయిపోతావు. చెప్పేవాడు డమ్మి, వినేవాడు డమ్మి. ఒరిజినల్ ఎవరో తెలుసా అంటే దేవుడు. ఆయన ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతారు, లేనిది కల్పించేవాడు కాదండి దేవుడు. ఉన్నది ఉన్నట్టుగానే నమ్మండి, లేనివి నమ్మొద్దు. ఈ దినాల్లో లేనివి నమ్మొద్దు అంటే అర్థం ఏంటంటే, ఏదైతే పనికి రాదో దాన్ని ఎక్కువ నమ్ముతున్నాడు, పనికి వచ్చే దాన్ని ఏం చేయట్లేదు, నమ్మట్లేదు. పనికి వచ్చేది పనికిరానిది ఏది చెప్పాలి నేను. దృశ్యమైనవి అదృశ్యములు, అదృశ్యమైనవి దృశ్యములు అంటే అర్థం ఏంటంటే, అదృశ్యమైనటువంటి దేవుడు దృశ్యమైన వాడు, దృశ్యమైనవి అదృశ్యమైపోతాయి. మనం ఉన్నాం, ఈరోజు ఉన్నాం, ఏ రోజు ఒక రోజు వస్తుంది మనకు పోయే రోజు. కనిపిస్తామా అండి? ఇంకా ముఖం కనిపించదు, ఆ ముఖము కనిపించదు. ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఎవరు కూర్చునేవారు? ఈ ప్లేస్లో ఎవరు కూర్చున్నారు? నాన్నగారు కూర్చునేవారు. అందరూ ఎవరు ఎటువైపు చూసేవాళ్ళం? పద్యం పాడతామంటే ఆయన ఆయన వైపు చూసేవాళ్ళం. ఇప్పుడు ఎవరు చూస్తున్నాం? ఎవరు లేరు అక్కడ కనిపిస్తే కదా చూడటానికి. కానీ ఎవరు టైం ఎప్పుడు అవుతుందో, ఎవరు టైం ప్రకారం ఎప్పుడు వెళ్ళిపోవాలి ఎవరికి కూడా తెలియదు. అందుకని దృశ్యమైనవి అదృశ్యములు, అదృశ్యమైనవి దృశ్యములు అంటే నిత్యము దృశ్య అయ్యేది ఎవరు అంటే దేవుడే. ఆయన నమ్మాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన యందు బలమైనటువంటి నమ్మకాన్ని మనము కలిగి ఉండాలి. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అంటే అర్థం ఏంటి అంటే, మనం దేవుణ్ణి నమ్మాము అంటే సంపూర్ణంగా అన్నిటికీ ఆమోదించి నమ్ముకోవాలి.